ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి వార్డు స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇల్లు పగలు కొడతాం కార్లు పగలు కొడతాం అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిత్యజం చేయాలని చెప్పి అదే ప్రయత్నాలు చేస్తున్నారు వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడులు చేయటం కాళ్ళు కొడతాం చేతులు కొడతాం చల్ల పగల కొడతాం అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదు అని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు వీటికి ప్రత్యేక సాక్షులు పోలీసులు దగ్గర ఉండి వాళ్ళు కొడతంటే వీళ్ళు పోస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రాక్షిక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు తెలుగుదేశం పార్టీ అల్లరి మొక్కల్లో మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సిటీ సీసీ ఫుటేజీలతో సహా ఫోటోలతో సహా మా ఉన్నాయి మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినాం ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి మా గొడవ జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షకు పాత్ర వహించడం అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫులతో ఫోటోగ్రాఫర్తో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేట్ కేసులు వెయ్యాలని చెప్పి నిర్ణయించుకున్నాం తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు దాడులు చేస్తే చూస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా కేసులు ఇటు సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళు వెళ్ళకెళ్లి రజం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం దీనికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు ఎట్టి పరిస్థితిలోనూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ జరిగినటువంటి దాడుల్ని చూస్తూ ఊరుకోవద్దు పార్టీ అంతా యాక్టివ్గా ఉంది అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని కొట్టాల్సిన అవసరం